మంగళ గౌరీ వ్రతం యొక్క ప్రాముఖ్యత. మంగళ గౌరీ వ్రతం పార్వతీదేవికి అంకితం చేయబడింది. మంగళ గౌరీ పూజ శ్రావణ మంగళవార గౌరీ పూజ అనేది వివాహిత స్త్రీలు ఆచరించే ముఖ్యమైన వ్రతం. సంతోషకరమైన వైవాహిక జీవితం మరియు భర్త యొక్క దీర్ఘ జీవితం కోసం దీనిని నిర్వహిస్తారు. కుంకుమ కోసం కనీసం ఐదుగురు స్త్రీలను పిలవాలి మరియు తాంబూలం సమర్పించాలి. మంగళగౌరీ వ్రతం ఎప్పుడు చేయాలి? ఇది శ్రావణ మాసంలో మంగళవారాల్లో ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన స్త్రీలు మంగళగౌరీ పూజను దాదాపు ఐదు సంవత్సరాల పాటు నిర్వహించాలి. మంగళగౌరీ వ్రతం వల్ల కలిగే ప్రయోజనాలు. ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించడం వల్ల స్త్రీకి మంచి మరియు చెడు సమయాల్లో కలిసి ఉండే మంచి భర్త లభిస్తాడు. ఈ పూజను ఎంతో భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల మనిషికి మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. వ్రతకథ. అనగనగా బ్రాహ్మణ దంపతులు పెళ్ళై చాలా కాలమైనా సంతతి కలగని కారణంగా ఈశ్వరుడు గురించి తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్పాయుష్కుడైన కొడుకు కావాలా, ఐదవతనం లేని కూతురు కావాలా అని అడిగాడు. అల్పాయుష్కుడైన అయినప్పటికీ కొడుకునే ఇమ్మని ప్రార్థించారు వారు. తదాస్తు అని వరమిచ్చి శివుడు తరలిపోయాడు. శివుడిచ్చిన వరప్రభావం వలన అచిరకాలంలోనే ఆ బ్రాహ్మణ ఇల్లాలు గర్భం ధరించి సకాలానికి చక్కటి మగబిడ్డను ప్రసవించింది. తక్షణమే యమభటులు వచ్చి ఆ బిడ్డను తమతో తీసుకుపోయారు. బాలింతరాలైన బ్రాహ్మణ స్త్రీ బోరున విలపించింది. లేక లేక కలిగిన బిడ్డ వీడు, పురుడు తీరేదాకా ఆగి తదుపరి తీసుకువెళ్ళమని కోరింది ఆ తల్లి. ఆ కోరికను మన్నించి యమదూతలు వెళ్ళిపోయి పురుడు తీరగానే వచ్చారు. అప్పుడామె, తండ్రులారా, మాటలు రానిదే మానవుడు కాలేడు. కనుక మా శిశువు నోరారా అమ్మా నాన్న అని పిలిచే వరకు ఆగి ఆ ముచ్చటైనాక గైకొమ్మంది. సరే అని వెళ్ళిపోయారు కింకరులు. ఈ విధంగా అనేక కారణాలు చూపసాగింది. ఒక రోజున తల్లి బిడ్డకు తలంటుతూ త్వరలో మరలా రాబోయే యమభటులను తలుచుకుని దుఃఖించసాగింది. తల్లి విచారిస్తుందని తెలుసుకున్న బిడ్డ ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడగగా ఆమె జరిగినదంతయు వివరించింది. విషయం తెలుసుకున్న ఆ బాలుడు, అమ్మా, ఎలాగూ అల్పాయుష్కుడు అయ్యాను, పది కాలాలుండి పుణ్యం చేసే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు నాకు కాశీ వెళ్ళి రావాలని ఉంది. కనుక నన్ను వెంటనే పంపించు. ఈ లోపల యమదూతలు వస్తే నేను వచ్చేదాకా ఆగమను అని చెప్పి బయలుదేరాడు. బిడ్డను ఒంటరిగా పంపలేని తల్లిదండ్రులు అతనికి మేనమామ తోడిచ్చి కాశీకి పంపారు. వారిద్దరూ కాశీ వెడుతూ వెడుతూ మార్గం మధ్యలో ఒక పూల తోటలో బస చేశారు. అదే వేళకు ఆ పూల తోటలో పూలు కోసుకున్న నిమిత్తం వచ్చిన ఆ ఊరి రాజు కూతురు, ఆమె చెలుల మధ్య తగువు వచ్చి ఒకరినొకరు తిట్టుకోసాగారు. అందుకు కోపించిన రాజు కూతురు, నాకు ఈ రాత్రి పెండ్లి కాబోతూ ఉంది.
అదీగాక మా అమ్మ శ్రావణ మంగళవారం నోము నోచుకొని నాకు వాయనమిస్తుంది. ఆ వ్రత మహిమ వల్ల నీ శాపనార్థాలు తిట్లు ఫలించవు అంటూ చేతిలో పూలను నేల మీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్ల కొమ్మలకు ఎగిరి అతుక్కొని పోయాయి. అది చూసిన బ్రాహ్మణ బాలుడు ఆ పిల్ల తన భార్య అయితే బాగుండును అనుకున్నాడు. ఆ రోజున రాజుగారు తన కూతుర్ని పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు శ్రావణ మంగళవార నోము వాయనమిచ్చింది. అందరూ పెళ్లివారి రాక కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో పెళ్లి కుమారునికి సుస్థిగా ఉన్నందున పెళ్లి మరొక ముహూర్తానికి వాయిదా వేయవలసిందిగా మగ పెళ్లి వారి నుండి కబురు అందుతుంది. వివాహాన్ని వాయిదా వేయడం రాజుకు ఇష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తానికి వివాహం చేయకపోవడం పరువు తక్కువగా భావించి పొరుగురికి చెందిన వారికి ఇక్కడ విషయం తెలియదని తలంపుతో మేనమామ మేనల్లుళ్లను ఒప్పించి ఆ మేనల్లుడికి తన కూతుర్నిచ్చి పెళ్లి జరిపించాడు. ఆ రాత్రి కలలో మంగళగౌరీదేవి కనిపించి, అమ్మా, ఈ రాత్రి నీ భర్తకు పాము గండం ఉంది. జాగ్రత్తగా ఉండి ఆ పామును నీ తల్లి నీకు వాయనమిచ్చిన ఆ కుండలో పట్టి గట్టిగా మూత నుంచమ్మా అని ఆజ్ఞాపించింది. ఆ పిల్ల ఉలిక్కిపడి లేచి చూసేసరికి అప్పటికే ఒక పెద్ద పాము బుసలు కొడుతూ పెండ్లి కొడుకు మంచం దగ్గరకు పాకుతూ కనిపించింది. వెంటనే రాజకుమార్తె అటక మీద ఉన్న నోము కుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుని తొడపై నిలిచి ఆ కుండను దింపి పామును అందులో పట్టి ఒక రవికల గుడ్డతో దాని మీద గట్టి వాసన కట్టింది. తాను నిశ్చింతగా నిద్రపోయింది. తెలతెల్ల వేళ తెలతెల్లవారంగా వేళ మేనమామ వచ్చి పెండ్లి కుమారుని నిద్రలేపి తనతో పాటు కాశీకి తీసుకుపోయాడు. కొన్ని రోజుల అనంతరం అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి పెళ్లేర్పాట్లు చేయపోగా రాకుమార్తె మాత్రం ఆ వివాహానికి ఇష్టపడలేదు. మొదటి ముహూర్తంలో తాళి కట్టిన వాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరెంత చెప్పినా మారుమనువుగా అంగీకరించలేదు. అసలు కాశీకి పోయిన వాడే నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించమని పెద్దలు అడిగారు. అప్పుడు ఆ ఆ ముత్తైదువ, నాన్నగారు, మీరు సంవత్సరమంతా తాంబూలం దానం చేస్తాను. అనంతరం నీకు నిదర్శనం చూపిస్తాను అంది. అందుకు రాజు అంగీకరించాడు. అంగీకరించి నిత్యం నిత్యాన్నదానం సాగించారు. ఆ భక్తులందరూ కాశీ నుంచి వచ్చే రాకుమార్తె తాంబూల దానం ఇవ్వసాగింది. ఇంకొన్నాళ్లలో సంవత్సరం పూర్తవుతుందనంగా కాశీకి వెళ్ళిన మేనమామ మేనల్లుళ్ళు స్వగృహానికి తిరిగి వడుతూ మధ్య మార్గంలో పూర్వపు పూల తోటలోనే బస చేసి అక్కడ సత్రంలో భోజనాలు చేశారు. అనంతరం రాకుమార్తె వద్ద తాంబూల దానం పరిగణిస్తుండగా ఆమె ఆ బ్రాహ్మణ యువకుడిని గుర్తుపట్టి అతని చేతిని పట్టుకుని ఇతడే నా పెనిమిటి అని ఎలుగెత్తి పలికింది. పెద్దలందరూ రుజువు కోరగా పెళ్లినాడు పాత్రలో నుండి తీసి తన వద్ద ఉన్న భద్రపరిచిన ఉంగరాన్ని అతని వేలికి తొడిగింది. అది సరిగ్గా సరిపోయింది. పిమ్మట ఆ రాత్రి కలలో మంగళ గౌరీదేవి చెప్పిన పాము విషయం చెప్పి అటు తర్వాత పామును దాచి ఉంచిన కుండను తీసి చూపించగా అందులో పాము బంగారమై కనిపించింది కనిపించింది.
అదంతా చూసిన పెద్దలు ఇతనే తన భర్త అని నిర్ణయించి రాజు యథావిధిగా సారె ఇచ్చి తనని అత్తగారింటికి పంపించాడు. ఆమె తల్లి పంపేటప్పుడు మంగళవారపు నోము నోయించిన కాటుక ఒక భరణిలో భద్రపరిచి పంపించింది. ఆ సం అటువంటి సందర్భంలో పెండ్లి కూతురుతో సహా పెండ్లి కుమారుడు లాంఛనాలతో ఊర్లోకి వచ్చిన బ్రాహ్మణ యువకుడిని చూసి గ్రామస్తులందరూ విప్రదంపతుల వద్దకు వెళ్ళి మీ కష్టాలు తీరాయి, మీ కుమారుడు కోడలతో వచ్చాడు అని చెప్పగా ఆ దంపతులిద్దరూ ఆనందంతో సంతోషంతో శోకగ్రస్తులయ్యారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణ కుమారుడు తన భార్యతో సహా వచ్చి తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్నాడు. అందుకే అది మొదల మొదలు ఊర్లోని మహిళలందరూ ఆ నోము నోచుకొని తరగని సిరులతో చెరగని సౌభాగ్యాలతో చెప్పలేనంత కాలం సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తూ జీవించారు. ఇదే కథని పాట రూపంలో పాడుతూ ఆచరించడం కొందరి సాంప్రదాయం. ఆ నోము మంగళగౌరి వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో మంగళగౌరి వారాలు ఈ నోము నోచుకుంటారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయంతి మంగళ కాళి భద్రకాళి కపాలిని దీర్ఘక్షమా శివదాత్రి స్వాహ స్వదా నమోస్తుతే. ప్రతి ఒక్కరూ మంగళగౌరీదేవిని ఆచరించడం వల్ల కథలో తెలుసుకున్నట్టు ప్రతి ఆడపిల్ల ముత్తైదువుగా జీవించడానికి ఆస్కారం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. ప్రతి ఒక్కరూ వీలైనంత వీలైనంతలోనే మంగళగౌరి వ్రతాన్ని నోచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. నమస్కారం.